హలో నమస్తే అందరికీ, welcome to my channel Dil Se Su. ఇప్పుడు భువనగిరి కొండ పార్ట్ 2 అండి. ఇక్కడ మొత్తం 3 ద్వారాలు దాటొస్తే ఒక పెద్ద కొండ కనిపిస్తుంది. ఆ పెద్ద కొండ దగ్గరకు వస్తే ఇక్కడ చూడండి, మన ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. ఎంత బాగుందంటే ఇప్పటికి కూడా చెక్కు చెదరలేదన్నమాట. ఇక్కడ 4 మండపాలు వేసి వాళ్ళ ఆర్కిటెక్ట్ ఇంకా అలా సజీవంగా ఉంది. ఇది దీపాలు పెట్టేదనుకుంటా. ఆ గుడికి చుట్టూ ఇలా ఎంత బాగుందంటే ఆ కొండ మీద నిజంగా అప్పుడు వాళ్ళు అదృష్టవంతులని చెప్పాలి. ఈ కొండ ఎక్కగానే రైట్ సైడ్కి ఉంటుందన్నమాట ఈ ఆంజనేయ స్వామి గుడి మాదిరి చిన్న టెంపుల్ మాదిరి ఉంటుంది. దాని తర్వాత అక్కడ మనకు కనిపిస్తున్నాయా ఇవన్నీ ఖైదీలని బంధించారనుకుంటాను. అటు లెఫ్ట్ రైట్ ఉన్నాయి. ఇది ఇక్కడ నుంచి వెళ్తే ఈ రైట్ సైడు చాలా వరకు శిథిలం అయిపోయి ఉన్నాయి. కాకపోతే సజీవ సాక్ష్యాల మాదిరి నిల్చొని ఉన్నాయి. ఇక్కడ చూడండి లోపలికి వెళ్తే ఎలా ఉందో, ఫుల్ ప్రకట్బందీగా ఉంది, చాలా చీకటిగా ఉంది. ఇక్కడ కరడుగట్టిన ఖైదీలను ఉంచేవాళ్ళంట. చూడండి ఇక్కడ నుంచి వెళ్తే మరి ఇంకా లెఫ్ట్ సైడ్ ఇంకా పెద్దది ఉంది. ఇది కూడా జైలు మాదిరి. కానీ ఎంత హైట్లో ఉండి ఇక్కడ వీళ్ళు ఇంత బాగా కట్టారంటే రాతి కట్టడం మెస్మరైజింగ్ అసలుకి. అసలు ఎంత టాలెంట్ అనిపించిందో చూడండి. ఇప్పుడు అన్ని పిచ్చి మొక్కలు పెరిగి ఉన్నాయి. కానీ అక్కడ మన ఎదురుగా ఆంజనేయ స్వామిది మండపం. ఇక్కడ మళ్ళీ కొన్ని కొన్ని స్పాట్స్ ఉన్నాయి. ఈ స్పాట్స్ నుంచి చూస్తే మొత్తం భువనగిరి కనిపిస్తుంది. ఇక్కడ నుంచి చూస్తే ఇక్కడ భువనగిరి హైవే మొత్తం ఆ రోడ్డు కనిపిస్తుంది అనమాట. చూడండి ఎలా ఉందో. నిజంగా చెప్పడం కాదు కానీ ఇక్కడికి వెళ్ళి చూడాల్సిందే. కాకపోతే ఇక్కడికి ఎక్కడం చాలా కష్టం, ఎందుకంటే చాలా అలసిపోతాము.
కాస్త మోకాలు నొప్పి ఉండే వాళ్ళకు కూడా కష్టం అవుతుంది. ఇంకా లేని వాళ్ళైతే హ్యాపీగా వెళ్ళొచ్చు. చూడండి ఇక్కడ నాకు తెలిసి ఇది భద్రత కోసం కట్టినారనిపిస్తోంది. ఇది అంటే కాపలా కాస్తారు చూడండి, అలా చిన్న చిన్నవి ఇవి. ఇక్కడ నుంచి ఇక్కడ ఫిరంగిలు కూడా పెట్టేవాళ్ళంట, ఇప్పుడు ఇక్కడ లేవు, ఫిరంగిలు తీసేశారు. కానీ చూడండి ఈ స్పెషాలిటీ ఏంటి తెలుసా, భువనగిరి చుట్టూ చూడొచ్చు. అసలుకి ఎక్కడి నుంచి ఎవరు వస్తున్నారు అనేది మనకి తెలిసిపోద్ది అనమాట. చూడండి ఆ కింద మనం ఎలా వచ్చామనేది కూడా తెలుస్తుంది. ఇక్కడ నుంచి ఇంకా మనం పైకి వెళ్ళాలి. యాక్చువల్గా పైనే ఉంది అసలైన రాజుగారి కోట అన్నమాట. ఇంక ఇదంతా చూసుకుంటూ మనం వచ్చింది హాఫ్ ఆఫ్ the కొండ మాత్రమే, ఇంకా మనకు చాలా ఉంది, ముందుకు వెళ్ళాలి. ఇక్కడ చూడండి వాటర్ కూడా వాళ్ళు ఎలా స్టోర్ చేసుకునేకి ఇలా పారుతూనే ఉన్నాయి. ఇక్కడ కొలన్లు కూడా ఉన్నాయి. చెప్పాలంటే ఎంత బాగా వాటర్ స్టోరేజ్ ఉంది తెలుసా. మనం ఎలా వెళ్ళి తాగాలి అనుకుంటా వీళ్ళు ఎక్కడికెక్కడ వాటర్ స్టోరేజ్ కూడా వీళ్ళు పెట్టుకున్నారు. చూడండి ఎంత పెద్ద, ఇంత పైకి ఎక్కేసి వచ్చానన్నమాట. ఆ మూడు ద్వారాలు దాటడం ఒక ఎత్తు, ఈ మెయిన్ ఈ ప్లేన్ దాన్ని ఎక్కి రావటం ఇంకొక ఎత్తు అనమాట. ఇది సెకండ్ వన్. అసలు ఎంత ఇక్కడ నుంచి వెళ్తుంది చూడు, వాటర్ ఇక్కడ స్టోరేజ్ ఉంది చూడండి. అందులో కలువ పూలు కూడా ఉన్నాయి, ఇప్పుడైతే లేవు. అన్నీ చాలా బాగా స్టోరేజ్ చేసుకున్నారు, చాలా లోతుగా కూడా ఉందని చెప్పారు. చూడండి ఎంత బాగుందో అసలుకి. వీళ్ళ స్టోరేజ్ సిస్టమ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అనమాట. ఇది కింద వరకు ఇలా పారుతూనే ఉంది ఆ పైన నుంచి. చూడండి ఎంత బాగుంది అసలుకి. డేంజర్ అని చెప్పారు, చాలా లోపలికి ఉంది కొలను, జాగ్రత్త వెళ్ళకండి అని. పిల్లల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ పంపించకండి. మళ్ళీ ఇక్కడ నుంచి మన జర్నీ స్టార్ట్ అవుతుంది. చూడండి వీళ్ళ టాలెంట్, ఆ కొండకి ఎంత బాగా స్టెప్స్ పెట్టారు. యాక్చువల్గా ఈ రైట్ సైడ్ ఉండేది కొండ మీదకి వెళ్ళే ప్రదేశం అన్నమాట. కాకపోతే ఇప్పుడు కొత్తగా ఈ వీళ్ళు ఇలా ఈ కడ్డీలను పెట్టారు నడవటానికి వీలుగా. ఇక్కడ నుంచి చూసి చూడండి ఎంత దూరం వచ్చేసామో మనం.
అసలు చూడటానికి ఇదైతే ఇప్పుడు మనం ఎక్కుతున్నది ఏనుగు కొండ మాదిరి ఉంటుంది ఆకారంలో. ఈ పక్కన ఇందాక చూసినది తాబేలు ఆకారం కొండ మీదకి వెళ్ళాలి మనం. అంటే ఈ కొండ మూడు ఆకారాలని కలిగి ఉంటుంది. ఇలా ఈ రైట్ సైడ్ ఉంటుంది మామూలుగా అప్పుడుది, ఇప్పుడు ఇలా కట్టారు. నడవలేని వాళ్ళ కోసం వాటిని సపోర్ట్ తీసుకుంటూ వెళ్ళొచ్చు, కానీ చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. బాగా స్లిప్పరీగా ఉంది, స్లోపీగా ఉంది. చెప్పాలంటే పిల్లలైతే చక్కచక్క వెళ్తారు, కానీ కాస్త మిడిల్ ఏజ్ వాళ్ళు కాస్త చూడండి ఇక్కడ మధ్యలో మళ్ళీ ఇలా చిన్న చిన్న కొలను మాదిరి ఉండి అసలు ఎంత బాగుందంటే ఈ కొండ మొత్తం ఇది ఏనుగు ఆకారంలో ఉంటుంది అన్నమాట. ఇక్కడ చూడండి అప్పటి కాలం స్టెప్స్ ఉన్నాయి రైట్ సైడ్, అన్నీ పాడైపోయాయి. అప్పుడులో ఎంత పెద్దగా ఉన్నాయి చూడు ఒక్కొక్క స్టెప్. కానీ చాలామంది పర్యాటకులు కూడా వస్తున్నారు. ఇక్కడ మిడిల్లో ఇలా చిన్నగా చెక్కినట్లు ఉంటాయి అన్నమాట ఆ స్టెప్స్. ఆ స్టెప్స్ మీద కూడా వెళ్ళొచ్చు, లేదనుకో మెల్లగా ఇలా వీటిని సపోర్ట్ తీసుకొని, ఇది కొత్తగా మనకి కట్టారు సపోర్టివ్ కోసం, లేకుంటే అక్కడ పడిపోతారు అని. ఈ కొద్దిగా ప్లేస్లోనే పైకి వెళ్ళాలి. అసలుకి వెళ్తుంటే ఒక అద్భుతాన్ని చేజిచ్చినట్టుంది నిజంగా. అదిగో అక్కడ కనిపిస్తుంది చూడండి, అదే కొండ కోట. ఆ కోట మీదకి వెళ్ళాలంటే ఇంకా ఎంతగా తిరగాలో చూడండి, స్లోపీగా ఈ స్టెప్స్ని. ఆ కనిపిస్తోంది ఆ రాజుగారి కోట అన్నమాట. నాకైతే పిచ్చి హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే రెండో కొండ మీదకి రెండో ప్లేస్ కూడా నేను చేరుకున్నాను. అసలు జీవితంలో ఏదో అచీవ్మెంట్ ఇచ్చినట్టుంది. ఒక ట్రెక్కింగ్కి అయితే ఇది బెస్ట్ ప్లేస్ అని చెప్పచ్చు. మంచిగా ట్రెక్కింగ్ చేయొచ్చు ఇక్కడైతే. చూడండి ఎంత బాగా, ఇంకా అదే రాజుగారి కోట. అసలుకి నిజంగా చెప్పడం కాదు, కానీ అక్కడికి వెళ్తే ఆ కిక్కే వేరు నిజంగా, అలా ఉంది నాకైతే. అందులోనూ ఎక్కడెక్కడో మహారాష్ట్ర అలా వెళ్ళి చూడాల్సిన కోట మన దగ్గర ఒకటి ఉందని మనం గర్వంగా చెప్పుకోవడానికి ఈ భువనగిరి కోట అనేది ఒక ఎగ్జాంపుల్ అని చెప్పచ్చు. అసలుకి ఇప్పటితో నేను మూడో ప్లేస్కి వచ్చేసాను. అంటే నేను ఈ ప్లేస్, ఈ కొండని మూడు భాగాలుగా అనుకున్నాను, ఒక్కొక్కటి అచీవ్ చేసుకుంటూ ఇది లాస్ట్ది అనమాట. ఇక మీరు మూడో పార్ట్ కోసం వెయిట్ చేయండి. మీ దిల్ సేసు.